హాయ్ అండి. చాలా సింపుల్గా మసాలా తక్కువతో మంచి గ్రేవీతో కావాలనుకుంటే ఒక్కసారి ఈ విధంగా నా స్టైల్లో mutton curry చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా రైస్లోకి, సంగటికి, టిఫిన్కి అయితే చాలా బాగుంటుంది అనమాట. ఈ గ్రేవీ అయితే చాలా తక్కువ మసాలాతోటి ఇలా గ్రేవీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా అయితే కుక్కర్ జార్ తీసుకొని అందులోనే శుభ్రం చేసుకున్న హాఫ్ కేజీ mutton వేసుకొని కొద్దిగా సాల్టు, పసుపు, అలాగే కారం వచ్చి ఒకేసారి వేయకుండా ఇక్కడ కొద్దిగా తర్వాత కొద్దిగా వేసుకోవాలి, ముక్కలకి బాగా పడుతుంది ఇప్పుడు వేసుకుంటే. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకొని ఒక half table spoon, 1 table spoon వరకు ఆయిల్ వేసుకొని వీటిని బాగా కలిపేసుకోవాలి. మసాలా బాగా ముక్కలకి పట్టేటట్టు బాగా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. వేరొక బౌల్లోకి కలుపుకోకుండా మనం కుక్కర్ జార్లోకి పెట్టుకుంటాం కాబట్టి కుక్కర్లోనే కలిపేసుకోండి. తర్వాత ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్ తోటి 2 గ్లాసులు ముక్కలు మునిగే అంతవరకు వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టి విజిల్ పెట్టేసుకొని హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడే ముక్క బాగా ఉడుకుతుంది. మనకి విజిల్తో పని లేదండి, 7-8 విజిల్స్ పైనే వస్తాయి. కాకపోతే బాగా సిమ్లో పెట్టి హాఫ్ అన్ అవర్ వరకు పెట్టేసేయండి, ఎన్ని విజిల్స్ అయినా రానివ్వండి. తర్వాత విజిల్స్ వచ్చేలోపు మన మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ఒక 4 అయితే లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గసాలు, 1 టేబుల్ స్పూన్ అంత మిరియాలు, అలాగే ఒక 2 మీ కారానికి తగ్గట్టు 1 లేదా 2 పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, ఉల్లిపాయను అయితే ఇలా సన్నగా కట్ చేసి ఒక మీడియం సైజు ఉల్లిపాయ అయితే వేసుకోవాలి. ఇందులోనే కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక టమాటోని ఇలా ముక్కలుగా కట్ చేసి ఒక మీడియం సైజు బాగా పండిన టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇదే మసాలా చాలా బాగుంటుంది, గ్రేవీ అయితే సూపర్గా వస్తుందన్నమాట. అలాగే మనకి ఒక హాఫ్ అన్ అవర్కి అంతా ఇలా కుక్కర్ కూడా విజిల్ అయిపోతుంది. ఇలా ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసుకొని ప్రెషర్ పోతుంది. చూడండి, ముక్క అయితే చాలా బాగా కుక్ అవుతుంది, మనకి చాలా మెత్తగా కుక్ అవుతుంది అనమాట. ఈ వాటర్ అనేది మనకి బగారా రైస్ చేసుకొని కూడా మటన్ని ఫ్రై చేసుకోవచ్చు, లేదా ఇలాగే కూడా కర్రీ చేసుకోవచ్చు అనమాట.
వాటర్తో
వాటర్ కొంచెం ఇనికేంత వరకు కొంచెం చిక్కబడుతుంది. మటన్ అయితే చాలా సాఫ్ట్గా ఉడుకుతుంది. ఈ విధంగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉడకపెట్టుకుంటే మటన్ ఉడకదు అనే సమస్య ఉండదన్నమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ గ్రేవీని ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని తర్వాత కర్రీ కోసం అయితే అదే కుక్కర్ని పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్, 2 బిర్యానీ ఆకు సన్నగా కట్ చేసి పెట్టుకొని 2 మీడియం సైజు ఉల్లిపాయని వేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం ఫ్రై అవ్వడానికి కొంచెం ఉప్పు, పసుపుని యాడ్ చేసుకోండి, కొంచెం త్వరగా ఫ్రై అవుతుంది.
అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కుదిరితే ఉప్పు పసుపు వేసుకొని ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కొంచెం అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఒక టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది కొంచెం గ్రేవీ లాగా రావాలన్నమాట. ఉల్లిపాయ టమాటా కొంచెం బాగా మగ్గితేనే కూర అనేది చిక్కబడుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనం మసాలా ఏదైతే ఉందో గ్రేవీ చేసి పెట్టుకున్నాం కదా రుబ్బి మసాలాని, ఆ మసాలాని అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలంతా బాగా మగ్గిన తర్వాత ఈ మసాలా వేసుకొని కొంచెం ఆయిల్ బాగా పైకి వచ్చేంత వరకు అయితే మసాలా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఏంటంటే పచ్చివే కాబట్టి మనం మసాలా చేసుకుని ఫ్రై ఏం చేయలే కాబట్టి ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. అప్పుడే గ్రేవీ కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇది ఒక 5 నిమిషాలు అయితే ఇలా కంటిన్యూస్గా కలుపుతూ కుక్ చేసుకోవాలి. బాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే చిక్కబడుతుంది కూర అనేది. ఇలా బాగా మిక్స్ అవ్వాలన్నమాట. మిక్స్ అయ్యి కొంచెం ఆయిల్ అయితే పైకి వచ్చినట్టు ఉండాలి. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, మీకు తెలుస్తుంది. ఇందులో ఇప్పుడు మీ కారానికి తగ్గట్టు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం ముక్కలు ఆల్రెడీ కారం వేసాము, ప్లస్ మిరియాలు పచ్చిమిర్చి అవి వేసాం కాబట్టి మీరు ఇక్కడ చూసి కారం అయితే యాడ్ చేసుకోండి మీకు తగ్గట్టు. ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఉడికించి మటన్ని పక్కన పెట్టుకున్నాం కదా, అదైతే ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. మీకు ఇక్కడ వాటర్ ఎక్కువగా ఉంది అనిపిస్తే రైస్లోకి దాంట్లో వాడుకోవచ్చు, లేదా కుక్కర్ మూత పెట్టకుండా, మనం ఆల్రెడీ mutton ఉడికిపోయింది కాబట్టి కుక్కర్ మూత పెట్టకుండా కుక్ చేసుకుంటే ఒక 20 మినిట్స్కి అంతా కొంచెం చిక్కబడుతుంది. ఇలా ముక్క అయితే చాలా మెత్తగా ఉడికిందనమాట. ఒకవేళ మీకు ఉడకకపోతే ఇప్పుడు విజిల్ అయితే పెట్టేసుకోండి. ఒక 2-3 విజిల్స్కి అయితే సరిపోతుంది. నాకు ఇక్కడ బాగా పూర్తిగా ఉడికింది కాబట్టి నేను ఇక్కడ విజిల్ ఏం పెట్టలేదు. ఇలా బాగా ఒక 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఈ గ్రేవీ మనకి చాలు అనుకున్నప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ mutton మసాలా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని ఈ స్టేజ్లో యాడ్ చేసుకోండి. లాస్ట్లో ఇంకా మనకి కూర అయిపోతుంది అనగా యాడ్ చేసుకుంటే మసాలా ఆ ఫ్లేవర్ తెలుస్తుంది. ముందే యాడ్ చేసేస్తే మసాలా ఘాటు ఘాటుగా ఉంటుంది కానీ అంత కూర అనేది అంత టేస్ట్ ఉండదు. ఎప్పుడు కూడా కొంచెం లాస్ట్లో యాడ్ చేసుకోవడం వల్ల ఆ మసాలా ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది కర్రీకి. ఈ విధంగా ఒకసారి మసాలాలు వేసి కలుపుకున్న తర్వాత కొత్తిమీర వేసి ఒక 5 నిమిషాలకి కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనకి mutton gravy అనేది రెడీ అయిపోతుంది. ఇది రైస్ లేకైనా సంగటికైనా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా గ్రేవీ అయితే బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది. అలాగే నా స్టైల్లో chicken కర్రీ ఎలా చేస్తానో ఈ వీడియోలోనే చూడండి.
chicken curry కూడా.
చాలా సింపుల్గా తక్కువ మసాలాతో చేసుకోవచ్చు. అది కూడా క్విక్గా అయిపోతుంది అనమాట. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అది ఎలానో ఇదే వీడియోలో కంటిన్యూగా చూడండి. చాలా బాగుంది కదా mutton gravy అయితే, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే chicken కూడా చూడండి, అటు ఎక్కువ పులుసు ఉండదు, కొంచెం ఫ్రై లాగా ఉండదు అనమాట. కొంచెం గ్రేవీగా రైస్లో కలుపుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా చాలా సింపుల్గా ట్రై చేయొచ్చు. ఈ విధంగా ఎవరు ఫస్ట్ టైం చేసినా కానీ ఒకసారి ఎలా చేశానో చూడండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. ఒక మిక్సీ జార్లోకి గ్రేవీ కోసం అయితే ఒక మీడియం సైజు 2 ఉల్లిపాయలు, అలాగే మసాలా దినుసులు, మిరియాలు, లవంగాలు, స్టార్ పువ్వు, కొంచెం దాల్చిన చెక్క, కొద్దిగా చాపత్రి వేసుకొని ఒక 3 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. స్పైసీ కోసం అయితే ఇక్కడ 2 పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. 2 లేదా 3 యాడ్ చేసుకోండి మీ కారానికి తగ్గట్టు. ఇందులోనే కొంచెం పుదీనా కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం పుదీనా వేసుకొని ఇంకా మిక్సీ చేసి పక్కన పెట్టేసుకోవడమే. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని కొద్దిగా రాతి పువ్వు వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. స్టార్టింగ్లో రాతి పువ్వు వేసుకొని మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఇప్పుడు మసాలా, ఆ మసాలాని అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో ఇంకేం మసాలా ఏమి వేసుకోవాల్సిన అవసరం ఉండదు, ఇదే సరిపోతుంది. ఇందులోనే ఉప్పు, కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని మసాలా కొంచెం బాగా ఆయిల్ కొంచెం పైకి వచ్చేంత వరకు కంటిన్యూస్గా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఒక 10 నిమిషాలు అయితే స్టవ్ని మీడియంలో పెట్టేసుకొని ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే ఉల్లిపాయ, టమాటాలు ఈ మసాలా మొత్తం ఫ్రై అయ్యి చాలా బాగుంటుంది. ఈ గ్రేవీ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని, ఇది అల్లం సపరేటు అలాగే వెల్లుల్లి సపరేట్ పేస్ట్ అనమాట. కొద్ది కొద్దిగా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. ఇదే దీంట్లోనే మసాలా మొత్తం ఫ్రై అయిపోతుంది. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఆయిల్ కొంచెం పైకి వచ్చిన తర్వాత మనం శుభ్రం చేసుకుంటున్న హాఫ్ కేజీ chicken ఇందులో యాడ్ చేసుకోవాలి. 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఇందులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మసాలా మొత్తం chicken ముక్కలకి పట్టే విధంగా ఒక 5 మినిట్స్ ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే బాగా కలుస్తుంది. ఇలా బాగా కలిసిన తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు వదిలేయండి. చికెన్లోని వాటర్ వచ్చి కొంచెం బాగా చికెన్లోని వాటరు ఇనిగేంత వరకు కుక్ చేసుకుంటే బాగా కుక్ అవుతుంది. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా బాగా కుక్ అయిన తర్వాత ఇందులో ఇప్పుడు మీకు కారానికి తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని అయితే యాడ్ చేసుకోండి మీ కారానికి తగ్గట్టు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ chicken మసాలాని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మసాలా బాగా కలిసేంతవరకు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ఇక్కడ మీకు గ్రేవీకి తగ్గట్టు అయితే వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను కొంచెం టీ గ్లాస్ అంత వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆ గ్రేవీ సరిపోతుంది. మీ గ్రేవీకి తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ ఏమి వేసుకోకుండా ఉంటే ఫ్రై లాగా అయిపోతుంది అనమాట. ఇదే విధంగా చేసుకుంటే అది కూడా చాలా బాగుంటుంది. కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటే రైస్లోకి ఇంకా సంగటికి చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేసుకుంటే ఎవరైనా ఈజీగా చేసేయచ్చు అనమాట. ఇలా సింపుల్గా మసాలా పట్టేసుకొని ఇలా సింపుల్ ప్రాసెస్లో చేసేయచ్చు ఎవరైనా కూడా. కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకుంటే చక్కగా కుక్ అయిపోతుంది. చూడండి, ఆయిల్ కొంచెం బాగా పైకి వచ్చిందనమాట మనం వేసుకుంది. chicken ముక్కలు కూడా బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇదే విధంగా చేసుకుంటే చాలా ఈజీ చేసుకోవచ్చు ఫస్ట్ టైం చేసినా కానీ. ఇందులో మనకి ఇంక ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే రెడీ అయిపోతుంది chicken curry. ఒకసారి మీకు ఎలా అనిపించిందో వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. అలాగే మీరు ఈ విధంగా చాలా సింపుల్గా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. నేను ఎప్పుడు రెగ్యులర్గా చేసినా కానీ రెగ్యులర్గా ఇదే విధంగా చేస్తూ ఉంటా. చాలా బాగుంటుంది chicken అయితే. చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోతుంది. ఎక్కువ మసాలా వేయకుండా తక్కువ మసాలాతోటి ముక్కల్ని చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఈ సింపుల్ ప్రాసెస్లో చేస్తే ఎన్ని కేజీలైనా చాలా ఈజీగా చేసేయచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్లో అనమాట. మీకు ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. Thank you for watching. అలాగే ఇప్పుడు chicken mutton చూసారు కదా, మీకు ఏది ఇష్టమో కామెంట్ చేయండి. Thank you for watching.